ఎల్బీనగర్ పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ మీటింగ్ సాహెబ్ నగర్ శ్రీ వెంకటేశ్వర కాలనీలోని ఎస్తర్ ఆరాధన కేంద్రంలో ఎల్బీనగర్ పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ ఫౌండర్ అండ్ హానరబుల్ ప్రెసిడెంట్ బిషప్ డాక్టర్ ఎంఎస్ దయానంద్ ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా జరిగింది అలాగే అదేవిధంగా ఎస్థేర్ ఆరాధన కేంద్రం పదకొండవ వార్షికోత్సవ వేడుకలు నిర్వాహకులు మార్తమ్మ ఆధ్వర్యంలో ఎంతో అంగరంగ వైభవంగా జరిగాయి ముఖ్య ప్రసంగికలుగా క్రైస్ట్ పాస్టర్ ఏబీ ప్రసాద్ ముఖ్య అతిథులుగా ఎల్బీ నగర్ పాస్టర్ ఫ్రెయర్ ఫెలోషిప్ ఫౌండర్ అండ్ హానరబుల్ ప్రెసిడెంట్ ఆర్చ్బిషప్ డాక్టర్ ఎంఎస్ దయానంద్ రెవరెండ్ టిఆర్ దాసుబాబు బ్రదర్ మోజెస్ రెవరెండ్ డాక్టర్ అరుణ్ బాబు రెవరెండ్ జగరయ్య హాజరై చక్కని ఉపమానాలతో కూడిన సువార్త అందించి ప్రత్యేక ప్రార్థన చేశారు ఈ ఆర్చ్ బిషప్ డాక్టర్ ఎంఎస్ దయానంద్ మాట్లాడుతూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ ఏసు ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరారు ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నిర్వహించడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు ఇందులో భాగంగా నూతన కార్యవర్గాన్ని కూడా ఎన్నుకున్నామని అన్నారు వారు భవిష్యత్తు కార్యాచరణతో సంఘం బలోపేతానికి కృషి చేస్తారని అన్నారు ఈ కార్యక్రమంలో పాస్టర్లు దైవ సేవకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు దేవిని పరిషత్ నామానికి మహిమ కలుగునుగాక ప్రభును రక్షకుడును యేసుక్రీస్తు నామమున శుభవందనాలు మీడియా ద్వారాగా మీ అందరికీ తెలియపరచేది నూతన సంవత్సర శుభాకాంక్షలు మన రాష్ట్రముల ప్రజలందరికీ దేశంలో ప్రజలందరికీ నాయకులకి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము ఎల్బీ నగర్ పాస్టర్స్ ఫ్రేయర్ ఫెలిస్ తరఫున జనవరి మాసము మొట్టమొదటి ఆ పాస్టర్ ఫెలిషిప్ ప్రోగ్రాము హైత్ నగర్ ప్రాంతంలో సాహిబ్ నగర్ దగ్గర ఎస్టెరు ఆరాధన మందిరములు జరిగింది ఘనముగా గొప్పగా మర్యాదకరంగా మొదటి మాసము మొదటి ఫెలోషిప్ అద్భుతంగా జరిగించారు దేవునికి మహిమ కలుగు గాక ఏర్పాటు చేసిన అమ్మగారిని బట్టి ఎస్ఏ ఆరాధన సంఘాన్ని బట్టి సంఘస్తులందరిని బట్టి చుట్టుపక్కల వారంతా సహకరించిన దాన్ని బట్టి ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాము అలాగే నూతన కార్యవర్గం ఎల్వి నగర్ పాస్టర్ ప్రేర్పలేస్ తరఫున నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేసి ఏదన్నా పరిచయం చేశాము వారందరిని బట్టి కూడా వారికి ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాను ఈ సంవత్సరం అంతా కూడా నూతన కార్యవర్గము ఈ కార్యక్రమాలను కూడా చేపడతాయి కొత్త పనులు ఏర్పాటు చేస్తారు యూత్ అనేక కార్యక్రమాలు చేయాలని కూడా రౌపేట తెలియజేస్తున్నాము ప్రెసిడెంట్ గారు సెక్రటరీ ట్రెజరర్ కమిటీలో కోర్ కమిటీ అందరినీ కూడా ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాము ప్రత్యేకంగా ఈ దినము మంచి వర్తమానం అందించిన ప్రియులు మరి ఏపీ ప్రసాద్ అయ్య గారికి ఈ సంవత్సరములో నూతన సంవత్సరంలో నూతన మనస్సు కలిగి నూతన ఆత్మ కలిగి నూతన పరిశుద్ధాత్మతో దేవుని పరిచయంలో సేవకులందరూ ఐక్యత కలిగి ముందుకు సాగాలని మంచి మాటలు ఇచ్చిన దైవ సేవకులను బట్టి ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాము ప్రత్యేకంగా ఎల్బీ నగర్ ప్రాంతంలో ఎల్బీ నగర్ పాస్ ప్రేరఫలిస్తున్న ప్రతి నెల అద్భుతంగా జరిగిస్తున్నాము అంతేకాకుండా ప్రతి నెల మామూలుగా అనేకులకు పరిచయం చేయడానికి ఆ జానా న్యూస్ వారు టీవీ న్యూస్ వారు కూడా మమ్మల్ని ఇరుతగా పరిచయం చేయడానికి అవకాశం కలిగజేస్తున్నందుకు న్యూస్ వారికి మరి ప్రత్యేకతగా వారందరికీ మరి ప్రభుపేట ఉందని తెలుస్తున్నాము ఈ కార్యక్రమం ఎంతో గొప్పగా జరిగినందుకు ముందుగా దేవాతి దేవిని మయం వచ్చిన దైవ సేవకులు బట్టి ప్రెసిడెంట్ గారు నూతన ప్రెసిడెంట్ గారు రెండు మాటలు మాట్లాడతారు సెక్రటరీ గారు రెండు మాటలు మాట్లాడు థ్యాంక్ యూ వెరీ మచ్ గాడ్ బ్లెస్ దేవుడు మనందరినీ దీవించు గాక ఆమె క్రీస్తు నామంలో మరి ప్రత్యేకంగా ఎల్బీ నగర్ పాస్ ప్రేర్ ఫెలోషిప్ పక్షంగా ముందు మాట్లాడేటువంటి ఆనరబుల్ ఫౌండర్ పా ప్రెసిడెంట్ గారు అయినటువంటి ఎంఎస్ దయానంద్ గారితో ఎక్కి భవిస్తూ అలాగే ఈ యొక్క ఎల్బీ నగర్ పాస్ ప్రేర్ ఫెలోషిప్ యొక్క ప్రెజెంట్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి అరుణ్ బాబు గారితో కూడా ఎక్కి నేను చెప్తున్న మాట ఏంటండగా మరి నూతన సంవత్సరం యొక్క దైవాశీస్సులు మరి ప్రాంతానికి అలాగనే మరి యొక్క ఫెలోషిప్లో ఉన్నటువంటి ప్రతి దైవజనుడికి వారి కుటుంబాలకు కలగాలని కోరుకుంటా ఉన్నాం నూతనంగా మరి ఉమెన్ ఫెలోషిప్ వర్గాన్ని కూడా బలపరచబోతా ఉన్నాం అలాంటి ఏర్పాట్లు ఈరోజు ఎస్తేరు ఆరాధనా కేంద్రం యొక్క వ్యవస్థాపన జరిగినటువంటి పదకొండు వసంతాల సందర్భంగా కలుసుకొని ఒక క్యాలెండర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది కనుక రాబోయే కాలంలో మరి ఉమెన్ వింగ్ కూడా దైవ సేవకుల యొక్క ఉమెన్ వింగ్ కూడా అభివృద్ధి చెందుతుంది అలాగనే మరి యొక్క విధంగా మరి ఫెలోషిప్ అందరికీ కూడా ఇది దీవెనకరంగా ఉన్నటువంటి సంవత్సరంగా ఉండాలని కోరుకుంటూ మరి దైవాశిషులందరికీ కలగాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను థ్యాంక్ యూ